సంగం మండలంలో రెండో పంటకు మంజూరైన పంట కాలువల పూడిక తొలగింపు పనులను వెంటనే చేపట్టాలని కోరుతూ వైసీపీ నాయకులు రఘునాథ్ రెడ్డి తహసీల్దార్ కార్యాలయంలో గ్రీవెన్స్ సందర్భంగా తహసీల్దార్ సోమనాయక్ కు వినతి పత్రం అందజేశారు. పనులు త్వరితగతిన చేపట్టి రైతులకు ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. ఇప్పటికే ఆలస్యమైందని, వరి కోతలు పూర్తయిన వెంటనే కాలువలు పూడిక తొలగింపు పనులను ఇరిగేషన్ అధికారులు వెంటనే చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పెరుమాళ్ల రవీంద్రబాబు, పోలిశెట్టి ఆంజనేయులు, యందాసి మహేష్, జహంగీర్, శివ తదితరులు పాల్గొన్నారు.
మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కలుసుకొని ఈరోజు సంగం మండలంలోనే రెండవ పంట కింద మంజూరైన కాలువల పూడిక తీత కార్యక్రమంలో పనులు ఆలస్యమైంది. ఇప్పటికే రెండవ పంట వరి కోతలు కూడా అయిపోవడం జరిగింది. ఈ మంజూరైన పనులు వెంటనే ఇప్పుడు ఎలాగా ఒక నెల రోజులు టైం ఉంటుంది కాబట్టి ఈ నెల రోజుల్లో కాలువలు అన్నీ తవ్వించి రైతులకు ఇబ్బంది లేకుండా చేయాలని ఈరోజు అందరం మేము ఈరోజు ఎంఆర్ఓ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ త్వరితగతిన ఇరిగేషన్ అధికారులు వెంటనే స్పందించి ఈ కాలువలు పూర్తి చేయాలని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తాం.